July 1 వచ్చేసింది. దాంతోపాటే వ్యక్తిగత పన్ను చెల్లింపులు సహా ఏటీఎం ఛార్జీలకు సంబంధించి కొత్త కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చేశాయి. ఆధార్ నుంచి ఏటీఎం ఛార్జీల వరకు ఆర్థిక సంబంధిత వ్యవహారాల్లో పలు కీలక మార్పులు జరిగాయి. Income tax returns file, credit card, Tatkal rail ticket booking, కొత్త పాన్ కార్డ్ ఇలా చాలా వాటికి సంబంధించి కొంగొత్త నిబంధనల్ని ఫాలో కావాల్సి ఉంది. ఆదాయపు పన్ను రిటర్న్ల దాఖలుకు, క్రెడిట్ కార్డ్, కొత్త పాన్ కార్డ్ దరఖాస్తుకు, తత్కాల్ రైల్ టికెట్ బుకింగ్కు ఆధార్ను తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. కొత్త పాన్ కార్డు దరఖాస్తులకు ఆధార్ వెరిఫికేషన్ను తప్పనిసరి చేసింది Central Board of Direct Taxes CBDT. ఇంతవరకు డ్రైవింగ్ లైసెన్స్, బర్త్ సర్టిఫికేట్ వంటి ప్రభుత్వ గుర్తింపు కార్డులతో పాన్ కార్డు దరఖాస్తుకు అవకాశం ఉండేది. కానీ ఇవాల్టి నుంచి ఆధార్ లేకుండా కొత్త పాన్ కార్డు పొందటం కుదరదు. ఇప్పటికే పాన్ కార్డు ఉన్నవారు ఈ ఏడాది డిసెంబర్ 31లోగా పాన్ను ఆధార్తో లింక్ చేయాలి. ఇలా లింక్ చేయకపోతే పాన్ కార్డులు డీయాక్టివేట్ అవుతాయి.